నమస్కారం. నాకు తెలిసి తమిళనాట నెలకొన్నటువంటి కుంభకోణాలు మరి ఇంకెక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఉండవేమో. ఇన్ని దశాబ్దాల ఈ ద్రవిడ పార్టీల ఏలుబడిలో వాళ్ళ కుటుంబ పోషణార్థం అన్నట్లుగానే పాలన సాగింది. లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ప్రజలు మాత్రం ఈ ప్రాంతీయ విభేదాలతో, భాషాపరమైన విభేదాలతో అందులోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఈ మధ్య ఎలాంటి దుర్మార్గమైనటువంటి పాలసీలు తీసుకువస్తూ ఉన్నారో స్టాలిన్ మనం చూస్తూ ఉన్నాం. భాష పేరిట దేశాన్ని కూడా విభజించడానికి రెడీ అయిపోతున్నటువంటి ఒక విపరీత భావజాలం ఆయనది. ఇంగ్లీషు ముద్దంట, హిందీ వద్దంట. సరే, ఇప్పుడు తమిళనాట మద్యం కుంభకోణం అనేది తాజాగా మనకి సంచలనాత్మకంగా మారింది. అసలు ఈ ద్రవిడ దేశం యొక్క నాటకాలేంటో ఒక్కొక్క భాగంలో తెలుసుకుందాం. ఇది మొదటి భాగం. ప్రాంతీయ పార్టీల అవసరం మన దేశానికి ఉందా అనేది ఫస్ట్ క్వశ్చన్ మార్క్. అవినీతి అక్రమార్జన లేనంత వరకు ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా పెద్దగా భేదం ఉండదు. ఈ అవినీతి అక్రమార్జన అనేది ఇప్పుడు ప్రాంతీయ జాతీయ పార్టీ అనే భేదం లేకుండా ఒక సంప్రదాయం అయిపోయి కూర్చుంది. అంచేత అది ఏ పార్టీ అన్నది ప్రధానం కాదు. తన అవినీతి బయటపడినప్పుడల్లా ప్రాంతీయ పార్టీ లేదా జాతీయ పార్టీ అనే తేడా లేకుండా దేశ సమగ్రతని సైతం దెబ్బతీసే విధంగా రాజకీయాలు చేస్తున్నాయి. కాంగ్రెస్ జాతీయ పార్టీనే, కానీ దేశ రక్షణ విషయంలో లెక్కలేనన్ని తప్పులు చేసింది, సరిదిద్దుకోలేని తప్పులు. సిపిఐ, సిపిఎంలని కాంగ్రెస్ పెంచి పోషించిన సంగతి కూడా మనకు తెలుసు. సోవియట్ రష్యా, చైనా మానస పుత్రికలు సిపిఐ, సిపిఎం పార్టీలు. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం గురించి అడిగితే పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద అమెరికా కుట్ర అంటాయి, కానీ తమ సిద్ధాంతంలో లోపాలు ఉన్నాయని ఒప్పుకోవు. అదే పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద దేశాలు చైనాలో పెట్టుబడి పెట్టడాన్ని తప్పుపట్టవు. Coming to the main point, Enforcement Directorate versus T A S M A C. Tamil Nadu State Marketing Corporation లిమిటెడ్కి సంక్షిప్త రూపం ఈ టిఏఎస్ఎంఏసి లేదా టాస్మాక్ అని కూడా పిలుచుకోవచ్చు. తమిళనాడులో మద్యం పంపిణీ మరియు నియంత్రణని చేసేది ఈ టాస్మాక్. తమిళనాడు ప్రభుత్వ రంగ సంస్థ టాస్మాక్. ఈడీ చేసిన తనిఖీలలో మనీ లాండరింగ్ జరిగింది అని బయటపడింది. పై పైన చేసిన తనిఖీలలో వెయ్యి కోట్ల రూపాయల వరకు మనీ లాండరింగ్ జరిగింది అని ఈడీ చెప్తోంది. ఇది నీటిపైన కనిపించే ఒక చిన్న ముక్క లాంటిది. అదే నీటి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద మంచుకొండ కనిపిస్తుంది అని ఈడీ అధికారులు చెప్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే పదివేల కోట్ల రూపాయల మనీ లాండరింగ్ బయటపడుతుంది అని ఈడీ చెప్తోంది. మరి ఇది ఎలా జరిగింది అంటే, మనకింతకు ముందు ఇలాంటి కేసుల్లో జరిగినవేమిటో తెలుసు కాబట్టి వాటికి భిన్నంగా ఏమీ జరగలేదు. ఇక్కడ టాస్మాక్ అధికారులు, రాజకీయ నాయకులు, డిస్టిలరీ యాజమాన్యములు కలిసి అవినీతికి పాల్పడ్డారు. మద్యం డిస్టిలరీలైనటువంటి ఎస్ఎన్జే, కేఎల్ఎస్, ఎకార్డ్, ఎస్ఏఐఎఫ్ఎల్, ఎస్హెచ్ఐవిఏ, శివ అనే కంపెనీలు మరియు మద్యం సీసాలు తయారు చేసే సంస్థలైనటువంటి దేవి బాటిల్స్, క్రిస్టల్ బాటిల్స్ సంస్థలు ఒకదానితో ఇంకొకటి కుమ్మక్కై మనీ లాండరింగ్కి పాల్పడ్డాయి.
మద్యం డిస్టిలరీస్ మరియు మద్యం సీసాలు తయారు చేసే సంస్థలు తమకి వచ్చిన ఆర్డర్లను ఎక్కువగా చూపించి వాటికి తగ్గ ఖర్చులను కూడా ఎక్కువైనట్లుగా రికార్డులు తారుమారు చేశాయి. తనిఖీలలో తయారైనటువంటి మద్యము మరియు సీసాలు తక్కువగా ఉన్నాయి. ఇది మరింత లోతుగా పరిశీలిస్తే కానీ మోసం బయటపడదు. లెక్కలో చూపని ఆదాయాన్ని టాస్మాక్ అధికారుల జేబుల్లోకి వెళ్ళిపోయాయి. మద్యం అమ్మే రిటైల్ షాపులలో సీసా ఎంఆర్పి మీద పది రూపాయలు ఎక్కువగా అమ్మి ఆ డబ్బులు టాస్మాక్ ద్వారా రాజకీయ నాయకులకు వెళ్ళాయి. టాస్మాక్ మద్యం రవాణా కోసం టెండర్లు పిలిస్తే వచ్చిన అప్లికేషన్స్ కొద్దిగానే ఉంటే ఫైనలైజ్ చేసింది ఒకే ఒక్క టెండర్ని. ఆ టెండర్ వేసిన అతను టెండర్ ముగింపు తేదీలోగా కట్టాల్సిన సెక్యూరిటీ డిపాజిట్ని డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో టాస్మాక్ ఇవ్వాలి. కానీ డీడీ ఇవ్వకపోయినా టెండర్ అతనికే ఇచ్చారు. మద్యం రవాణా టెండర్ ఇచ్చాక సదరు వ్యక్తి సెక్యూరిటీ డిపాజిట్ డీడీ ఇచ్చాడు టాస్మాక్కి. కానీ డీడీ ఇచ్చిన వ్యక్తి తాలూకు కేవైసీ, నో your customer అనే డీటెయిల్స్ వివరాలు ఏవైతే ఉంటాయో అవి వేరువేరుగా ఉన్నాయి. అంటే టెండర్ ఎవరికైతే దక్కిందో అతను కట్టలేదు డిపాజిట్. కాబట్టి మద్యం రవాణా టెండర్ ఎవరికో బినామీకి ఇచ్చారు. బార్ లైసెన్సులు జారీ చేయడానికి భారీ మొత్తంలో ముడుపులు తీసుకున్నట్లుగా ఆధారాలు దొరికాయి. మద్యం రవాణా టెండర్ ఇచ్చినందుకు కూడా భారీ మొత్తంలో ముడుపులు ఇచ్చినట్లుగా టాస్మాక్ ఆఫీసులోనే ఆధారాలు దొరికాయి. ఎస్ఎన్జే డిస్టిలరీ మార్కెటింగ్ ఖర్చుల నిమిత్తం అంటూ ఇరవై కోట్ల రూపాయలు డిఎంకే పార్లమెంటు సభ్యుడికి చెందినటువంటి సంస్థకి చెల్లింపులు చేసినట్లుగా ఆధారాలు దొరికాయి. మొదట రికార్డుల్లో ఇరవై కోట్లు చెల్లించినట్లుగా వ్రాసి తర్వాత దాన్ని కొట్టివేసినట్లుగా కూడా ఆధారాలు లభ్యమయ్యాయి. బార్ లైసెన్సులు ఇవ్వడానికి నిబంధనలు పక్కన పెట్టి లంచాలు తీసుకుని ఇచ్చినట్లుగా ఆధారాలు దొరికాయి. సో బార్ లైసెన్స్ ఇచ్చిన వారికి జీఎస్టీ, పాన్ నెంబర్స్ లేవు, కనీసం కేవైసీ వివరాలు కూడా లేవు. కానీ బార్ పెట్టుకోవడానికి లైసెన్స్ ఇచ్చేశారు. డిస్టిలరీకి భారీగా ఆర్డర్లు ఇచ్చినందుకు టాస్మాక్ అధికారులకి భారీగానే ముడుపులు అందినట్లుగా ఆధారాలు దొరికాయి. టాస్మాక్ ఏటా వంద కోట్ల రూపాయలు అదనంగా చెల్లిస్తూ వస్తున్నది మద్యం రవాణా సంస్థకి. చెల్లింపులు రవాణా సంస్థకే అదనంగా చేసినా అవి తిరిగి మళ్ళీ టాస్మాక్ అధికారులకే వెళ్ళాయి. ఇలా తమిళనాడులో మద్యం రిటైల్ షాపులు ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంది. మద్యం షాపుకి పేరు ఉండదు, కేవలం టాస్మాక్ వైన్స్ అని ఉంటుంది. వాటిల్లో పనిచేయడానికి ఉద్యోగుల్ని కూడా ఈ టాస్మాకే నియమిస్తుంది. ఉద్యోగుల బదిలీ, ప్రమోషన్స్ పేరుతో లంచాలు ముడతాయి టాస్మాక్కి, అందులో కొంత రాజకీయ నాయకులకు వెళతాయి. తమిళ భాషని అడ్డు పెట్టుకుని ఆడుతున్న నాటకం కేవలం ఈడీ మద్యం కుంభకోణం విచారణని ప్రజల దృష్టి నుంచి పక్కదోవ పట్టించడానికి కేజ్రీవాల్కి పట్టిన గతే స్టాలిన్కి కూడా పట్టే అవకాశం ఉంది. ద్రవిడ ఉద్యమ రాక్షసుల చెర నుంచి తమిళ ప్రజలకి విముక్తి కలగడానికి రంగం సిద్ధమైంది. ఈడీ ప్రాథమిక విచారణ కోసం మొత్తం ఇరవై నాలుగు ప్రదేశాలలో తనిఖీలు చేసింది. బోగస్ కంపెనీల వివరాలు బయటపడ్డాయి. పూర్తిగా విచారణ జరిగాక సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ విచారణ చేసిన ఈడీ అధికారులకి అనుభవం వచ్చింది కాబట్టి టాస్మాక్ కుంభకోణంని ఛేదించడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే మరీ నిర్లక్ష్యంగా టాస్మాక్ ప్రధాన కార్యాలయంలోనే డాక్యుమెంట్ అండ్ డిజిటల్ సాక్ష్యాలు దొరికాయి. ఏదన్నా రాజకీయ బేరసారాలు జరిగితే తప్ప ఈ సమస్య నుంచి డిఎంకే బయటపడలేదు.
అఫ్ కోర్స్ అన్నామలై ఉన్నాడు అక్కడ. డిఎంకే, ఏఐఏడీఎంకే నుండి బీజేపీలోకి ఎవరికి ఆహ్వానం పలికినా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు గతంలోనే. కాబట్టి బీజేపీ అధిష్టానం డిఎంకే విషయంలో తాత్సారం చెయ్యదు అని అనుకుందాం. పాత సామాను బయటకు పంపించాలి అని రాజాసింగ్ గారు అన్న మాటకి విలువ ఉంది. అలాంటి పాత సామాన్లు తమిళనాడు బీజేపీలో లేవు. ఈ విషయంలో అన్నామలై గారికి thanks చెప్పుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ని కింద పోస్ట్ చేయండి. జై హింద్, జై భారత్.